హాయ్ ఫ్రెండ్స్, మునంకాయలు కనిపించావంటే చాలండి మనకి మునంకాయ పప్పు, సాంబారు లేక టమాటా వేసి అయితే కర్రీ చేసుకుంటాం. కానీ అదే విధంగా మునంకాయ టమాటా మసాలా కర్రీ ఎప్పుడైనా మీరు చేశారా? చేయకపోతే ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మునంకాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న తర్వాత వేడి వాటర్లో మునంకాయలు అలాగే పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే దానికి కస అలాగే ఎటువంటి చేదున్నా కూడా పోతుంది. ఇంకా ఒక సైడ్ ఏమో కళాయిలో కొంచెం వాటర్ వేసుకొని టమాటాలతో ఉడికించుకోవాలండి, పచ్చివాసన పోతుంది. అలాగే జ్యూస్ కూడా మనకి తయారవుతుంది. ఇంకా మసాలాలో ఉల్లిపాయలు, మసాలాలు, జీడిపప్పు, తెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి అన్నీ అయితే తీసి పెట్టుకోవాలి. ఇంకా టమాటాలు మనకైతే చల్లగా అయిపోయావండి. అయిన తర్వాత మిక్సీ జార్లో టమాటాలు, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసి ఇంకా కొబ్బరి, ధనియాలు కూడా వేసుకొని పేస్టులు అయితే చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఒక కళాయిలో కొంచెం జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని గోల్డెన్ కలర్ ఫ్రై వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నిజంగా నాకు తెలియదండి మునంకాయలు చేదు ఉంటుందా. కాకరకాయ చేదు ఉంటుందని తెలుసు, బీరకాయ చేదు ఉంటుందని తెలుసు. మునంకాయలు ఎప్పుడు కూడా నేను అసలు ఇంతవరకు ఎప్పుడు కూడా చేదు ఉంటుందని కూడా నేను వినలేదు. కానీ ఫస్ట్ టైం నేను పంజాబ్ వచ్చిన తర్వాత మునంకాయలు కూడా చేదు ఉంటావని నాకు తెలిసిందండి. మా క్వార్టర్ పక్కనే మునం చెట్టు పెద్దది ఉండేది. అసలు తనకి కాయలు అయితే చెట్టు ఇరిగిపోయినట్టు అయితే వచ్చిందండి. కానీ ఒక్క కాయ కూడా కూడా పనిచేసేది కాదు. నేను ఒకసారి తెంపానండి సాంబార్లో వేద్దామని తీసుకొచ్చి ఇంకా ఇంటికి వచ్చి కట్ చేస్తే అదొక స్మెల్ వచ్చింది. ఏంటి స్మెల్ వచ్చిందని కూడా సరేలే ఏదో స్మెల్ కదని ఉడకబెట్టానండి. ఉడకబెట్టి మొత్తం చేదు చేదు ఇంకా కసలా వచ్చేసిందండి. ఫస్ట్ టైం నేనైతే నేను చూశాను. కానీ పాపం చెట్టు నిండా అయితే కాయలు వచ్చే ప్రతి ఒక్కరు మునం చెట్టు చూసి అయ్యో అనుకున్నారు. కానీ మొత్తం ఇరిగిపోయి పడిపోయిందండి, అంత నిండా వచ్చింది. కానీ తినడానికైతే అవ్వలేదు అవి కూడా. ఇంకా మన కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఏమేమి వేసానో చూసారు కదా. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి వేడి వేడి అన్నం చపాతీలకు కూడా ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి.